నమస్కారం. ప్రభుత్వ పథకాల అప్డేట్స్, ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతు భరోసా గురించి ఆ, కొత్తగా అప్లై చేసుకోమని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అంటే ఎవరైతే కొత్తగా ల్యాండ్స్ కొని, వ్యవసాయ భూములు కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో వారికి గతంలో రైతు బంధు ఆ, కింద ఇంతకుముందు ఎవరైతే అప్లై చేసుకోలేదో వారందరికీ మరొకసారి అవకాశం ఇస్తూ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అంటే కు- గతంలో రైతు బంధు పడిన వారికి ఈ కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రభుత్వం వారే గతంలో ఎవరికైతే రైతు బంధు పడిందో వారందరికీ యథావిధిగా వేస్తామని చెప్పింది. కాకపోతే వ్యవసాయ యోగ్యం కాని భూములన్నింటినీ గ్రామాల వారీగా గుర్తిస్తూ ఆ పంట పొలాలు మొత్తం సర్వే చేసి వ్యవసాయ యోగ్యం కాని భూములన్నింటినీ తొలగించేస్తుంది. అయితే ప్రస్తుతం అయితే కొత్తగా ఎవరైతే ల్యాండ్ కొనుక్కొని కొత్తగా రిజిస్ట్రేషన్ అయిందో, మార్పులు చేర్పులు జరిగాయో అలాంటి వారి కోసం తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాకు అప్లై చేసుకోమని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ రైతు భరోసాకు అప్లై చేసుకోవడానికి జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు మీ మీ గ్రామాల్లో ఆ, వ్యవసాయ శాఖ అధికారులు గ్రామ సభల్లో ఈ అప్లికేషన్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి చూస్తే ఇక్కడ ఒక మోడల్ అప్లికేషన్ ఎలా నింపాలో చూస్తున్నాను. తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ శాఖ వారు జారీ చేసిన ఈ ఫామ్ అయితే ఇది. ఫస్ట్ ఇక్కడ జిల్లా, మీ జిల్లా ఏదైతే ఆ జిల్లా ఇక్కడ నింపండి. ఇక మండలం చూస్తే మండలం కాడ ఆ, మీ మండలం పేరు రాయండి. తర్వాత గ్రామం, ఇక్కడ గ్రామం పేరు రాయండి. ఇక్కడ రైతు రైతు పేరు మీ ఆ, పొలం పాస్బుక్లో ఏ విధ- ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఇక్కడ రైతు పేరు రాయండి. ఇక్కడ తండ్రి భర్త పేరు, పొలం ఎవ- ఆ, పట్టా పాస్బుక్ ఎవరైతే ఉందో వారి యొక్క తండ్రి లేదా భర్త పేరు ఇక్కడ రాయండి. ఇక్కడ ఆధార్ నెంబర్ రాయండి. ఇక్కడ పాస్బుక్ ప- పట్టాదారు పాస్బుక్ నెంబర్ రాయండి. తర్వాత మొబైల్ నెంబర్ ఇక్కడ రాయండి. బ్యాంకు పేరు, ఏ బ్యాంకులో మీకు అకౌంట్ ఉంటే ఆ బ్యాంకు పేరు రాయండి. తర్వాత ఆ బ్యాంకు బ్రాంచ్ పేరు రాయండి. ఏడో కాలం. ఎనిమిదో కాలంలో బ్యాంకు ఖాతా నెంబర్, మీకు మీ అకౌంట్ నెంబర్ ఉంటే అక్కడ రాయండి. ఆ బ్యాంకు యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ ఆ పాస్బుక్ మీద ఉంటుంది. ఆ పాస్బుక్ చూసి ఇక్కడ ఆ, రాయండి. ఈ విధంగా ఇక్కడ రైతు సంతకం చేయండి ఇక్కడ. ఇక ఇవన్నీ కూడా చేసి ఈ ఫామ్ నింపేసి మీరు వ్యవ- మీరు గ్రామ సభలో, మీ గ్రామ సభలో జరిగేటువంటి గ్రామ సభలో ఈ దరఖాస్తు అయితే ఇవ్వచ్చు. రైతు భరోసాకు కొత్తగా దరఖాస్తుల ఆహ్వానం, బిగ్ అప్డేట్. రైతులకు తెలంగాణ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే తెలియజేసింది. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన రైతులు రైతు భరోసాకు అర్హులని పేర్కొంది. అందుకు అనుగుణంగా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన వారందరూ కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటవ తేదీ లోపు, అంటే జనవరి ముప్పై ఒకటవ తేదీ లోపు అంటే ఈ నెల మొత్తం, ఈ నెల వరకు వచ్చే వా- ఆ, పాస్ పుస్తకాలు వచ్చిన రైతులు రైతు భరోసాకు దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. దరఖాస్తుదారులు పట్టాదారు పాస్ పుస్తకంతో పాటు ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా జిరాక్స్ బుక్లను జతపరిచి వ్యవసాయ విస్తరణాధికారులకు అందజేయాలని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా గతంలో రైతు భరోసాకు దరఖాస్తు చేసుకొని పొందుతున్న వారు కూడా బ్యాంకు ఖాతాను మార్పులు చేసుకోవాల్సి ఉంటే వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని ఆయన చెప్తున్నారు. ఇది ఈ రెండు ముఖ్యాంశాలు. ఎవరైనా ఖాతా అకౌంట్ కూడా మార్చుకోవాలనుకున్న వారు కూడా వెంటనే ఇక్కడ అప్లై చేసుకోవచ్చని చెప్తున్నారు. ఇది ఆ, రైతు భరోసాకు సంబంధించి, రైతు భరోసా ఎవరెవరు అప్లై చేసుకోవాలనే దానికి సంబంధించి ఆ, ఇది ఒక బిగ్ అప్డేట్. ఇది ఇలాంటి న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.